Hi friends, welcome back to our channel Padma kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మిగిలిపోయిన అన్నంతో kurkure చేస్తున్నాను. ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక బౌల్లో అన్నం తీసుకుంటున్నాను. రైస్ తీసుకొని మిక్సర్ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి, పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. తర్వాత శనగపిండి వేసుకుంటున్నాను. రైస్ తీసుకున్న బౌల్లోనే హాఫ్ బౌల్ శనగపిండి వేసుకుంటున్నాను. తర్వాత టూ స్పూన్స్ రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి వేసుకుంటున్నాను. కారం వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, కొంచెం గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను నేను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నూనె వేడి చేసుకుంటున్నాను. నూనె వేడి చేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ రాసుకొని kurkure చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం పిండి తీసుకొని కుర్కురేలు చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చేసుకున్నాను. మొత్తం అలాగే చేసుకుంటున్నాను. మొత్తం చేసుకున్న తర్వాత నూనె వేడైంది, అందులో ఫ్రై చేసుకుంటున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పైన ఒకటే ఎర్రగా అయిపోతాయి, లోపల అసలు ఫ్రై అయి ఉండవు. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు కలుపుకున్న మసాలాని కుర్కురేకి వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటున్నాను.
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. చూడండి, రెడీ అయిపోయాయి kurkure. అలాగే మీకు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.